కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యల నుండి ఉపశమనానికి, శ్వాసకోశ సమస్యలు తగ్గడానికి వామాకులు బాగా ఉపయోగపడతాయి. వామాకులతో రకరకాల రెసిపీస్ తయారు చేయవచ్చు. వాటిలో ఒకటి వామాకు పచ్చడి. దీనికోసం 25-30 వామాకులను శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వడకట్టాలి. ప్యాన్లో స్పూన్ ఆయిల్, వామాకులు వేసి ఆకులు ఇలా మెత్తబడే వరకు వేయించి తీసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో స్పూన్ ఆయిల్, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కొద్దిగా వేగాక అర స్పూన్ జీలకర్ర, స్పూను ధనియాలు, ఉసిరికాయంత చింతపండు, 5-6 ఎండుమిర్చి వేసి 2 నిమిషాలు వేపి చల్లార్చి మిక్సీ జార్లో వేసి ఓసారి బ్లెండ్ చేయాలి. తర్వాత వామాకులు వేసి స్పూన్ నువ్వులు, అర స్పూను ఉప్పు, పసుపు, 7-8 వెల్లుల్లి రెబ్బలు బరకగా బ్లెండ్ చేయాలి. అదే ప్యాన్లో తాలింపు కోసం అర స్పూన్ ఆయిల్, పోపు దినుసులు ఎర్రబడ్డాక అరచెక్కను ఉల్లి తరుగు వేసి కలిపి నిమిషం వేపి పచ్చడి కలిపి వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి కలిపి తింటే రుచిగా ఉంటుందండి.